Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పహల్గాం దాడి తర్వాత చాలా సంచలనాత్మకమైనటువంటి విషయాలు బయటపడుతున్నాయి. ముఖ్యంగా Operation Sindoor, National Investigation Agency కావచ్చు, లేదు సిబిఐ కావచ్చు, రా కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు నిఘా వర్గాలు ఇవన్నీ కూడా, సీక్రెట్ ఏజెన్సీస్ ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో ఏదైతే సమాచారాన్ని సేకరిస్తున్నారో దాంట్లో అత్యంత కీలకమైనటువంటివి, భయాన్ని గొల్పేటువంటివి, విస్తుపోయే నిజాలు కూడా బయటపడుతున్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మనతోటి మన పక్కనే ఉండేటువంటి వాళ్ళు, మనం బాగా అభిమానించేటువంటి వాళ్ళు, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, పాకిస్తాన్ కోసం పనిచేసేటువంటి స్లీపర్ సెల్స్ అని మీరు నమ్మగలుగుతారా? ఎస్, పాకిస్తాన్ ఇదే ఒక పెద్ద కుట్ర చేసింది భారతదేశం మీద. ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అందరినీ కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ కోసం పనిచేసేటువంటి విధంగా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించి, ఒక మాజీ సివిల్ సర్వెంట్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ గవర్నమెంట్లో, ఆయన భార్యతోటి ఈ ఆపరేషన్ని ఐఎస్ఐ నడిపించింది. భారతదేశం నుంచి ఎవరైతే జ్యోతి మల్హోత్రా కావచ్చు, లేదంటే మొన్న మధ్యన చూసాం తెలుగు కుర్రాడు బయ్యా సన్నీ యాదవ్ బైకర్, వీళ్ళందరినీ కూడా ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని విచారిస్తోందని చెప్పి. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు పాకిస్తాన్ దేనికి వెళ్తున్నారు, పాకిస్తాన్లో ఏముంది, పాకిస్తాన్ మనకి దాయాద దేశం, ఉగ్రవాద దేశం, ఎన్నోసార్లు మన మీద దాడి చేసింది, మన వాళ్ళందరినీ పొట్టన పెట్టుకుంటోంది, ఉగ్రవాదులు అక్కడ ట్రైనింగ్ ఇచ్చి, మరి అలాంటి దేశానికి టూరిస్టుల కింద ఎందుకు మన వాళ్ళు వెళ్ళొస్తున్నారు? ఇది ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి సంబంధించే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సంచలనాత్మకమైనటువంటి విషయాలు బయటపెట్టింది. ఏంటంటే దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా 500 మందితోటి స్లీపర్ సెల్ నెట్వర్క్ని, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితోటి ఒక స్లీపర్ సెల్ నెట్వర్క్ని ఏర్పాటు చేసి తద్వారా భారతదేశంలో ఏం జరుగుతోంది, అలాగే సైన్యానికి సంబంధించినటువంటిది, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని వీటిని కూడా వాళ్ళు తెలుసుకొని, అలాగే ఎక్కడెక్కడ బాంబులు పెట్టచ్చు, ఎక్కడ ఎవరు సాయం తీసుకోవచ్చు, ఈ రకంగా కూడా వాళ్ళని వాడుకోవాలని చెప్పి ఇదంతా చేసింది. ఢిల్లీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయం వీసా విభాగంలో కీలకంగా జోక్యం చేసుకుని madam N, yes madam N అంటే నోషాబా సెహజాద్, ISI agent. సో ఓవరాల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు, ఈ ఐఎస్ఐ వర్గాల్లో మేడం ఎన్గా పిలువబడేటువంటి ఈ నోషాబా షెహజాద్ ఆల్రెడీ జ్యోతి మల్హోత్రా అలాగే ఇతరత్ర ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరినీ కూడా పాకిస్తాన్కి తీసుకెళ్లడం, పర్యటనలకి ఇవన్నీ కూడా చేశారు. అలాగే దాదాపుగా మొత్తం 1500 మంది ఎన్ఆర్ఐలు కూడా పాకిస్తాన్ని సందర్శించేందుకు, అక్కడికి ట్రావెల్ చేసేందుకు హెల్ప్ చేశారు అనేటువంటిది కూడా తెలుస్తున్నటువంటి అంశం. దాదాపు 3000 మంది భారతీయ పౌరులు 6 నెలల్లో, గడిచిన 6 నెలల్లో, అంటే ఆపరేషన్ సింధూర్కి ముందు 6 నెలల్లో దాదాపు 3000 మంది భారతీయ పౌరులు, 1500 మంది, దాదాపు 4500 మందిని పాకిస్తాన్కి తీసుకెళ్ళింది అనేది చెప్తున్నారు. అలాగే ఆవిడ భర్త పాకిస్తాన్ సివిల్ సర్వీసెస్లో రిటైర్డ్ ఆఫీసర్.
ఈ స్లీపర్ సెల్ నెట్వర్క్ని ఎలా ఏర్పాటు చేయాలి, ఏం చేయాలి, వీళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వీళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి, ఎలా ఇన్ఫర్మేషన్ వీళ్ళు గ్యాదర్ చేసేలాగా చేయాలి, ఇదంతా కూడా చేసి మన మీద వదులుతున్నారు. సో ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ ఏదో చేసింది అని కాదు, మన వాళ్ళు గడ్డి తింటున్నారా మనల్ని చంపడానికి? ఎందుకంటే దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు, లుంబిని పార్క్, గోకుల్ చాట్, మొన్న పహల్గాం, వీళ్ళందరూ చనిపోయింది ఎవరు? మన వాళ్ళు కదా, భారతీయులు కాదా, మన కుటుంబ సభ్యులు కాదా? ఎవరు చంపుతున్నారు వీళ్ళని? పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు కాదు, మన వాళ్లే చంపుతున్నారు. మనలో ఉండి, మనతోటి ఉండి. ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరనేది ఆ లిస్ట్ ఇంకా వీళ్ళు బయట పెట్టలేదు. జ్యోతి మల్హోత్రా అయితే కన్ఫర్మ్ అయ్యింది ఎవరికి పనిచేస్తుంది అనేది. ఇక మిగతా పేర్లు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి రావాలి. ఆ 500 మంది టార్గెట్గా పెట్టుకున్నారు, 500 మంది అయినా ఇంకా ఎంతమంది ఉన్నారు? దాదాపుగా ఆ పాకిస్తాన్కి గత 6 నెలల్లో వెళ్ళినటువంటి ఈ 3000 మంది ప్లస్ 1500 మంది ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరు, వీళ్ళంతా ఈ లిస్ట్ అంతా ఎన్ఐఏ గ్యాదర్ చేసేటువంటి పనిలో ఉంది ప్రస్తుతానికి. సో ఇంత భారీ కుట్రకి తెరతీసి ప్రతి చోట కూడా ఇన్ఫిల్ట్రేట్ చేసి మన మధ్య శత్రువుల్ని పెట్టి మన వాళ్ళని శత్రువులకి మనకి శత్రువులుగా మార్చి వాళ్ళు చేస్తున్నటువంటి దీనికి మరి ఏం చెప్పాలి? నిన్ననే అనుకున్నాం, భద్రతా మండలిలో ఈ కౌంటర్ టెర్రరిజం అనేటువంటి దానికి పాకిస్తాన్కి వైస్ చైర్మన్ పదవి ఇచ్చింది ఐక్యరాజ్య సమితి అని. మరి ఇలా చేస్తూ ఉంటే ఐక్యరాజ్య సమితికి కనిపించదా? భారతదేశం ఎంత మొత్తుకున్నప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితిలో బాబు పాకిస్తాన్ ఇలా చేస్తుందని 6,800 కోట్ల ఐఎంఎఫ్ ఫండ్ కూడా వెళ్ళింది. ఒక ఉగ్రవాద దేశానికి ఎందుకని చెప్పి ఐక్యరాజ్య సమితి మరి ఈ విధంగా మద్దతు ఇస్తూ వస్తుందో తెలియనటువంటి అంశం. ఇక భారతదేశం మీద ఇలాంటి కుట్రలు పనడంలో ముందు నుంచి చూస్తూనే ఉన్నాం. అలాగే మన వాళ్ళను ఉపయోగించుకొని. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఎవరి మీదకి ఎన్ఐఏ వెళ్తుందనేది తెలియనటువంటి అంశం. ముఖ్యంగా పాకిస్తాన్ సందర్శించి వచ్చారా, మీ చాప్టర్ అవుట్. సో ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.